ఇంట్లో 7 సార్లు బాబాని పిలుస్తారు. ఆ ఇంట్లో ఎటువంటి పరిస్థితి అయినా కావచ్చు, ఎటువంటి ఒక విఘ్నం కావచ్చు, అది ఎక్కువ కాలం నిలబడదు. ఇది నా ప్రాక్టీస్, నా ఎక్స్పీరియన్స్. మీకు యోగం కుదరకపోవచ్చు పరిస్థితి వచ్చినప్పుడు, మీరు ఏమీ చెయ్యొద్దు, 7 సార్లు బాబాను ఆహ్వానం చేయండి చాలు. ఒక్క వారంలో పరిస్థితులు సమస్య రూపం నుండి సమాధాన రూపం అయిపోతుంది. ఎన్ని రోజులకు అవుతుంది? ఒక్క వారం. ఎందుకంటే బాబా అంటే విశ్వరక్షకుడు. విశ్వాన్ని రక్షించే పవర్ వాడి దగ్గర ఉన్నప్పుడు మన ఒక బాధ్యత మోసేది వాడికి పెద్దది కాదు. మనం ఎప్పుడు కూడా అడగాలి, మనకి ఈ నిశ్చయం ఉండాలి, ఈ ప్రపంచం బాధ్యత మోసే నీకు నా బరువు ఏ లెక్క బాబా? అంత అధికారంలో బాబాని యూజ్ చేయాలి. భక్తి మార్గంలో భగవంతునిని వేడుకునే వాళ్ళం, ఇప్పుడు అధికారంతో వాడుకోవాలి. ఇక్కడ వేడుకునేది కాదు, వాడుకోవాలి. బ్రహ్మా బాబాతో అడిగేవాళ్ళంట, ఏం భగవంతుడు మీకు మీ అరచేతుల్లో ఉన్నట్టు అనుకుంటున్నారో అని, మీ ముష్టిలో ఉన్నాడు అనుకుంటారు అని బాబా చెప్పేవాళ్ళంట. అవును, భగవంతుడు నా ముష్టిలో ఉన్నాడు, నా గుప్పట్లో ఉన్నాడు, ఈ క్షణం భగవంతుడు నావాడు అని. ఆ నిశ్చయ బుద్ధి మనల్ని విజయులుగా చేస్తుంది, మనల్ని నిశ్చింతం చేస్తుంది. ఆత్మకు ఈ రకమైన భగవంతుణ్ణి వాడుకునేటువంటి, భగవంతుని అడుగు అడుగులో కూడా వాని యొక్క స్నేహ బంధనంలో బంధించేటువంటి ప్రాక్టీస్ ఉంటేనే మనం ఈ సంగమయుగంలో నిశ్చింతంగా ఉంటాం. అన్ని బరువు మనమే మోసుకుంటున్నామంటే బాబాతో అనుభూతి కలగదు.
అందుకే బాబా అంటాడు, పిల్లలు మీకు వద్దనేది నా లోపల వేసేయండి, ఎందుకు పెట్టుకుంటారు? ఇప్పుడు సముద్రం ఉంది, మీకు వద్దనేటువంటి వస్తు సముద్రం లోపల వేసేయచ్చా లేదా? ఆ సముద్రం ఏమన్నా అంటుందా నువ్వెందుకు వేసావని? దానికి విశాలమైనటువంటి లోతుంటుందా లేదా? విశాలమైనటువంటి ఏమంటారు ఆ గర్భం ఉంటుంది. అలానే బాబాను అంటాడు, కింద ఉన్నదాన్ని మీరు ఎందుకు తలపైన పెట్టుకుంటారు? ఈ కింద ఉన్నది మీ బాధ్యత కాదు, ఇది కేవలం నటన. మీరు నాతో ఉంటూ మీకు ఏది కాదో అది నాకు ఇచ్చేయండి. బాబా ఈ బరువు నేను మైలేను, బాబా ఈ బాధ్యత నా వల్ల కాదు, ఇది ఈ డ్రామాలో ఈ పాత్ర వచ్చింది, ఇది నేను కాదు, ఈ అన్నిటినీ నీకు ఇచ్చేశాను. నేను ఒక బిందు అయ్యి నీ ఒక ఛత్ర ఛాయలో బిందు రూపంలో కూర్చొనున్నాను. ఆత్మ బిందు, బాబా బిందు, డ్రామా బిందు. ఫినిష్, ఫినిష్. ఏ బాధ్యత మొయ్యాలి మనం? ఇలా మీరు రోజులో ఇప్పుడు చెప్పిన దాకా 21 సార్లు చేయండి. ఆ సంకల్పాలు శాంతమవుతాయి. ఆ సంకల్పాలు శాంతమైతే ఆ పరిస్థితుల ఒక ప్రభావం మన పైన పడదు. పరిస్థితి ప్రభావం మన పైన పడకపోతే సమస్యలను సమాధానమయ్యేలాగా ఈ బ్రహ్మాండం ఒక దారిని ఓపెన్ చేస్తాది. నేను చెప్పింది అర్థమవుతుంది అందరికీ? మన దగ్గర రెండే అవకాశం ఉండేది, లేదో సమస్య రూపం కావాలి, లేదో సమాధాన రూపం కావాలి. ఎవరెవరు సమస్య రూపం అవుతామంటారు చేతులు ఎత్తండి. అందరూ బుద్ధివంతులే ఉన్నారు ఇక్కడ. ఎవరెవరు సమాధాన రూపం అవుతారంటారు చేతులు ఎత్తండి. మేము రెండుగాము మధ్యలో ఉంటామనేవాళ్ళు, అప్పుడప్పుడు అలా అప్పుడప్పుడు ఇలా, ఇలాంటి వాళ్ళు లేదు. సమాధానం.
ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది. ప్రాబ్లం, సమస్య అనేది ఎందుకు వస్తుందంటే అది కర్మల రిజల్ట్. కొంతమంది దగ్గర సమస్యలు వస్తాయి, ఎక్కువ కాలం నిలబడదు. కొంతమంది దగ్గర సమస్యలు వస్తాయి, పట్టుకుని వేధిస్తుంది, వెళ్ళదు. రీజన్ ఏం తెలుసా? ఎవరి ఆత్మ దగ్గర పుణ్యం ఉంటుంది, పుణ్యఖాత, వాళ్ళ దగ్గర ఎక్కువ టైము సమస్యలు నిలబడదు. ఎవరి దగ్గర పుణ్యఖాత తక్కువ ఉంటుంది, వాళ్ళ దగ్గర ప్రాబ్లమ్స్ వస్తే వెళ్ళనే వెళ్ళదు. ఒకటి పోతే ఇంకొకటి, ఒకటి పోతే ఇంకొకటి, మరొకటి మరొకటి వస్తూనే ఉంటాయి. అందుకే బాబా అంటాడు, సమస్య రూపమొద్దు, సమాధాన రూపం. చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మమ్మా బాబా 400 పిల్లల బాధ్యత వాళ్ళ పైన ఉండింది. వాళ్ళు ఒక్కసారి ఒక్క సంకల్పంలో కూడా వాళ్ళకి ఫీలింగ్ రాలేదంట, ఈ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని, వీళ్ళకి అన్ని రకాల అవసరాలు ఎవరు తీరుస్తారు అని. నో, వాళ్ళకు ఒక్కటే ఉండింది, చేయించేవాడు బాబా, చేస్తుండేది బాబా. ఒకసారి ఏదైతే యజ్ఞంలో వాళ్ళు ఆ ఒక్క దీనిలో ఉండేవాళ్ళు కదా, ఎక్కడ కరాచీ నుంచి రాగానే ఆ మధుబన్లో అక్కడ ఏదో బిల్డింగ్ కాల్చారు, అది ఇది ఉంది కదా, మీకు తెలుసు కదా చరిత్ర. బ్రిడ్జ్ కోటి. ఆ బ్రిడ్జ్ కోటిలో ఉండగా రెండు పోస్టు ఒకేసారి వచ్చిందంట. ఒకటి మురళి, ఇంకొకటి కోర్ట్ నోటీస్. దాది ఎవరైతే ఈషు దాది ఉండేవారు, మమ్మ కోర్ట్ నోటీసు వచ్చింది, బాబా మురళీను ఉంది, ఈ రెండు కూడా మీ ముందు తీసుకోండి, ఏం కావాలా మీకు ఫస్ట్ అంటే, మమ్మ కోర్ట్ నోటీస్ తీసుకోలేదు, మురళి తీసుకున్నారు. అప్పుడు అడిగింది, దాది మమ్మ ఏంటిది, మీరు ప్రాబ్లం వచ్చింది దాన్ని వదిలేసి మురళి తీసుకున్నారంటే అన్ని ప్రాబ్లంకి సొల్యూషన్ మురళి. నేను ఆ సొల్యూషన్ వదిలేసి ప్రాబ్లం ఎందుకు తీసుకోను నేను? మమ్మ ఇలా నోటీస్ వచ్చింది, ఇలా వచ్చింది, అలా వచ్చింది అంటే మీకు సమస్య గురించి చర్చ కావాలా, సమాధానం గురించి అనుభవం కావాలా? సమాధానం. అయితే ఏం చేయాలి? యోగ బల్ జమా కరో. ఎందుకు యోగ బల్ జమా కరో? పుణ్యఖాతా డౌన్, పుణ్యఖాతాను వృద్ధి చేయాలా? యోగ బల్ జమా కరో. అందరూ కూడా యోగ బలం జమ చేసుకున్నారు. అంటే నేను బిందు, బాబా బిందు. ఈ డ్రామాలో వచ్చే అన్ని సీన్ బిందు అవుతుంది. నాకు ఆత్మ తప్ప బాబా తప్ప ఏమీ కనపడడం లేదు. పరంధాంలో నేను యా నక్షత్రంగా ఉన్నానో ఆ రూపాన్ని చూస్తున్నాను అంతే.